తతః శ్వేతైర్హయైర్యుక్తే మహతి స్యందనే స్థితౌ మాధవః పాండవశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదద్మతుః.
తతః ఆ తరువాత, శ్వేతైర్హయై తెల్లని గుర్రాలతో, యుక్తే జోడించిన, మహతి మహత్తరమైన గొప్పదైన, స్యందనే రథంలో, స్థితౌ నిలిచిన వారు, మాధవః శ్రీకృష్ణుడు, పాండవః అర్జునుడు, చ మరియు, ఏవ నిజంగా, దివ్యౌ దివ్యమైన పూర్వమైన, శంఖౌ శంఖాలను, పదద్మతుః ఊదారు. ఇప్పుడు తాత్పర్యం చూద్దాం రండి. ఆ తరువాత తెల్లని గుర్రాలతో యుక్తమైన మహారథంలో నిలిచిన శ్రీకృష్ణుడు మరియు అర్జునుడు తమ దివ్యమైన శంఖాలను ఊదారు. ఇప్పుడు సందర్భం చూద్దాం రండి. ఈ శ్లోకం యుద్ధారంభానికి ఒక శక్తివంతమైన సంకేతం. శ్రీకృష్ణుడు మరియు అర్జునుడు కురుక్షేత్రంలో ధర్మానికి ప్రతీకలు. తమ దివ్య శంఖాల ధ్వనితో యుద్ధ ప్రాంగణంలో ప్రతిధ్వనులను సృష్టించారు. శ్వేత హయాలతో కూడిన రథం వారి పవిత్రతను, నిర్మలతను సూచిస్తుంది. ఇది పాండవుల పక్షంలో ధైర్యం, నమ్మకం మరియు యుద్ధానికి సిద్ధతను తెలియచేసేటువంటి ఘట్టం.
భగవద్గీత మరింత మందికి చేరువ కావాలి అంటే నా వీడియోని మీరు తప్పకుండా లైక్ చేయాలి. దయచేసి మరింత మందికి చేరువయ్యేలా చేస్తారు అని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.